చందు, ఇప్పుడు ప్రస్తుతము మనము పిఓకే బార్డరు లాస్ట్, అంటే మనకి ఇండియాకి ఫెన్సింగ్ ఉండేటటువంటి ప్లేస్. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను. ధర్మ ఉదర్ ఫోకస్ గారు, ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉండేటటువంటి ఫెన్సింగ్ మనకు ఒక వైర్ లాగా కనపడుతుంది, అదంతా కూడా ఇండియా పాకిస్తాన్ the fencing. చిట్ట చివరి గ్రామము ఇది మనకు తిల్వాడ అన్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో దాదాపు ఒక 100 మంది ఉండేటటువంటి ప్రజలు, వాళ్ళ కుటుంబాలంతా కూడా ఏదైతే మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగినటువంటి ఏదైతే డ్రోన్లు తర్వాత బాంబులు వేసినటువంటి సమయంలో మొత్తం ఈ గ్రామం అంతా కూడా ఖాళీ చేశారు. ఏదైతే మనకి ఇక్కడ ఫెన్సింగ్ కనిపించేటటువంటి ఏదైతే ఇండియా పాకిస్తాన్ దాని పక్కల చిన్న ఇండ్లు కనపడుతుంది, ఒక మనకి యాంటీనా కనపడుతుంది. దానికి సంబంధించినది అంటే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉండేటటువంటి ఒక చిన్న గ్రామము సీల్కోట. ఈ సీల్కోట అన్నటువంటిది మొత్తం అంతా కూడా ఈ రెండు అంటే ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఉండేటటువంటి మొత్తం అంతా కూడా పోలీస్ అంతా కూడా ఈ సీల్కోట అనే చిన్న విలేజ్లో ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనకి ఫెన్సింగు, ఇక్కడంతా ఆర్మీ ఫోర్సు, చిట్ట చివరి గ్రామము. ఏదైతే మనకి బ్లాస్టింగ్ అయిన సమయంలో కూడా మొత్తం అంతా కూడా బాంబులు పడినటువంటి తిల్వాడ అన్నటువంటి గ్రామం. అయితే మనకు అక్కడ ఏదైతే అక్కడ కనపడుతుందో అక్కడ హౌసెస్ కనపడుతున్నాయి వైట్గా మనకు అంత. ఇక్కడ నుంచి మనకు ఒక 500 మీటర్స్ అనమాట పాకిస్తాన్కి సంబంధించింది. పాకిస్తాన్ది వచ్చేసేసి అది కాజివాడ అన్నటువంటిది విలేజు. ఆ విలేజు అక్కడ అంటే పాకిస్తాన్కి అది మొదటి గ్రామము. ఇక్కడ మనకు ఏదైతే చివరి గ్రామం అన్నది కూడా ఇది మనకు తిల్వాడ. అయితే ఈ రెండు అటు కాజ్వాడ తర్వాత మనకి ఇక్కడ తిల్వాడ అన్నటువంటి ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో చివరిగా ఉండేటటువంటిది. మొన్న ఏదైతే బ్లాస్టింగ్ సమయంలో ఇక్కడ నుంచి చాలా మంది ప్రజలు కూడా వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఈ రోజే ఇక్కడికి తిరిగి రావడము ఒక కుటుంబం కూడా వచ్చింది.